STV news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని గాంధీ పార్క్ సమీపంలో జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై ప్రజలకు వినాయక ప్రతిమలను పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ తప్పనిసరిగా మట్టి వినాయక ప్రతిమలను పూజించాలని విజ్ఞప్తి చేశారు. పర్యావరణహిత మట్టి వినాయక ప్రతిమలను పూజించడం ద్వారా చెరువులను కాలుష్యం కాకుండా కాపాడుకోవచ్చని తెలిపారు. అనంతరం నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ chairman Vijay Kumar, GHMC deputy commissioner Suresh, Congress party పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Arjun sir, location sir, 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 అన్న. ఏయ్, అక్కడ పోరా. Sir, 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 sir.
Prabhakar రెండు ఫోటోలు.
నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు 27వ తారీఖు నాడు గణేష్ పండుగని పురస్కరించుకొని ఒక తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశము, యావత్ ప్రపంచం అంతగిట ఎక్కడికక్కడ గణేష్ మండపాలు నిర్వహించుకొని, మండపాలే కాకుండా ఇళ్లల్లో గణేషుని నవరాత్రులు పూజించుకొని నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఆ నిమజ్జనమయ్యే సమయంలో వాటర్ కలుషితం కాకుండా, పర్యావరణం దెబ్బతినకుండా మట్టి గణేష్ని వాడాలని చెప్పి ప్రభుత్వాల డైరెక్షన్స్. ఆ డైరెక్షన్ ప్రకారంగా జిహెచ్ఎంసీ తరఫున 3000, మూడు వార్డులకు 3000 గణేష్లను ఉచితంగా గణేష్లను పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. మీరు ఈ ఉచిత గణేష్లే కాకుండా ఎక్కడైనా సరే మీరు మట్టి గణేష్లను తీసుకొని మీరు పూజించుకొని నిమజ్జనం చేసుకుంటే పర్యావరణం దెబ్బతినకుండా మన ప్రాంతాన్ని రక్షించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్క భక్తుడు మీరందరూ ఆ విధంగా ముందుకు సాగాలని చెప్పి, ఆ గణేష్ మహారాజీ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు, స్థానిక నాయకులు అందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి అడ్వాన్స్గా గణేష్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.